గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజైతే మన తోటలో తోటకూర వచ్చింది, బాగుంది కదా రైమింగ్. తోటలో తోటకూర, మన తోటలో తోటకూర వచ్చింది. తోటకూర తెంపుకుందాము. తోటకూర తెంపుకున్న తర్వాత నేను నా స్టైల్లో సింపుల్ అంటే సింపుల్గా తోటకూర టమాటా ఎట్లా చేస్తానో చూపిస్తా. అఖిల్కి స్కూల్ టైం అవుతుంది, పదంటే పది నిమిషాలు తోటకూర కోసుకోవాలి, కూర పొయ్యి మీద వేయాలి, పొయ్యి తీసుకురావాలి. కూర పొయ్యి మీద నడుస్తూ ఉంటుంది. అన్నం కూర అఖిల్ని తీసుకొని వస్తా. ఆ లోపల అవుతా లేదా ఏమవుతుంది ఏందనే చూపిస్తా. సరే వచ్చేసేయండి. చెప్పుడు మర్చిపోయిన ముచ్చట, చూస్తుండ్రు కానీ లైక్ చేస్తలేరు, షేర్ చేస్తలేరు, సబ్స్క్రైబ్ చేస్తలేరు దోస్తులు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. సబ్స్క్రైబ్ చేసుకుంటే పోయేదేముంది, నేను పెట్టే వీడియోలు చూడొచ్చు కదా. ప్లీజ్ ఏమనుకోకండి, జర సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. మనం చుక్కకూర తీసుకొని చుక్కకూర పప్పు వేసుకున్నాం కదా. ఈరోజు అయితే తోటకూర మస్తుగా ఉంది. ఇదిగోండి ఈ ఒక్క కుండీలో తెంపాను, ఇంత వచ్చింది, బాగానే ఉంది. ఇదిగోండి అన్ని కుండీలలో ఉంది, తెంపేసుకుందాము. తెంపేసి మనకి పచ్చిమిర్చి అయితే మంచిగా వస్తుంది. ఇదిగోండి పచ్చిమిరపకాయలు అయితే స్టార్ట్ అయినాయి చూడండి, మంచి పిందెలు పడ్డాయి. అందుకని అన్ని కుండీలలో ఉన్నటువంటి ఈ తోటకూరని అయితే మంచిగా తెంపేసుకుందాం. వేళ్ళతో సహా తెంపేస్తున్నాను. ఇలా పెద్ద పెద్దగా ఉన్నాయి తెంపేసాము. తర్వాత మళ్ళీ చిన్నగా ఉన్నాయి వచ్చేస్తాయి. ఈ వేళ్ళు కట్ చేసి ఈయనే కిచెన్ కంపోస్ట్ బిన్లో వేసేసుకుందాం. ఇలా బిన్స్ ఉన్నాయి కదా, ఈ బిన్స్లో వేసేసుకుందాం. ఇప్పుడు నీళ్ళు పోసిన, నీళ్ళు పోసినాక పీకితే మంచిగా ఈజీగా వస్తుందని. ఎంత మంచిగా ఉంది అసలు లేతగా. ఇలా ఫ్రెష్గా ఉన్నప్పుడు మనము కర్రీ చేసుకుంటే ఎంత బాగుంటుందో. దట్టు ఇక్కడ మనం ఏం వేస్తలేం కదా మందులు, మంచిగా ఉంటుంది రుచి, రుచి బాగుంటుంది, తొందరగా ఉడుకుతుంది కూర కూడా, ఎంత మంచిగా ఉంటుంది అసలు. ఇక చూడండి ఎంత మంచిగా ఉందో. అంతా హార్వెస్ట్ చేసేసుకుందాము. ఈరోజైతే మన తోటలో వచ్చినటువంటి తోటకూర టమాటా చేద్దాం అనుకుంటున్నాను. దానికోసమని తోటకూరని అయితే కట్ చేస్తున్నాను. చాలా వచ్చింది ఈరోజైతే. ఇదిగోండి ఇంకా ఇంత ఉంది, దీంట్లో కొంచెమే కట్ చేద్దాం అనుకుంటున్నా, మరీ ఎక్కువైనా తినబుద్ధి కాదు కదా, అందుకోసమని. చూడండి ఎంత ఎక్కువగా హార్వెస్టింగ్ చేశానంటే చాలా బాగుంది. ఆకైతే మంచిగా లేతగా ఉంది, బాగుంది. నాకైతే ఇది ఫస్ట్ టైం మన తోటలో ఇంత ఫ్రెష్గా ఇంత మంచిగా ఆకుకూర రావడం చాలా హ్యాపీగా అనిపించింది. తెంపుకుంటూ మాట్లాడదాం. ఇదిగోండి ఈరోజు అయితే నేను తోటకూర వేసి తాలింపు వేసేటప్పుడు చూపించడం మర్చిపోయినా, మౌనికి టైం అవుతుంది, నేను వీడియోస్ చూ చేస్తూ ఉండేసరికి టైం అయిపోయింది. అందుకే తొందర తొందర కూర కట్ చేసి పొయ్యి మీద వేసేసి పోతున్నా. బియ్యం పెట్టేసిన అటు అన్నం అవుతూ ఉంటుంది, ఇటు కూర పొయ్యి మీద వేసిపోయింది అనుకో, వచ్చేసరికి కూర కూడా దగ్గర పడుతుంది. దగ్గరే కదా, ఒక పది నిమిషాలు పోయేసి వస్తా. ఆ లోపల రెండు అవుతాయి, ఎవరు చూడకున్నా సరే. అప్పుడప్పుడు అట్లే చేస్తాను. ఒకవేళ కాలేదనుకో అన్నం కూర పొయ్యి మీద పెట్టేసి పోతా, వచ్చరికి అది సిమ్లో పెట్టేసిపోతాం కాబట్టి మెల్లగా అవే అవుతాయి.
ఎంత ఫ్రెష్గా బాగుంది కదా. మన తోటలో వచ్చినటువంటి ఆకుకూరతో కూర చేసుకుంటే ఆ తృప్తి వేరుగా ఉంటుంది తెలుసా. దీంట్లో ఉన్న నీళ్ళంతా మగ్గనియాలి. తొందరగా వెళ్ళిపోవాలని ఫ్లేమ్ అయితే పెద్ద పెట్టిన, ఇక మరి లేట్ అవుతుంది, మళ్ళీ నేను వచ్చేసరికి మాడిపోతానైతే వేసేస్తున్నా ఉప్పు కారం. ఇక్కడ మరీ మొత్తం దగ్గర పడ్డానికి వేసిన అనుకో, నాకు ఒకవేళ స్కూల్లో లేట్ అయింది అనుకోండి, బయటికి పోయినామంటే ఒక్కోసారి మర్చిపోతాం కదా, ఆయనతో ముచ్చట్ల పడ్డామంటే నేను వచ్చేసరికి మాడిపోతుంది. అందుకని ఉప్పు కారము టమాటా వేసేసి మూత పెట్టేసి పోతే వచ్చేసరికి మగ్గుతుంది. కొంతమంది జీవితాలు ఏంటంటే అయ్యో ఎవరు లేరు మాకు అని బాధపడుతూ ఉంటారు. కొంతమందికి అందరూ ఉంటారు కానీ ఎవరు లేనితో సమానం అన్నమాట. అంటారు కదా సామెత, అన్నీ ఉన్న అల్లు నోట్లే శని అని, అట్లా ఉంటాయి కదా కొంతమంది జీవితాలు. మాది అంతే. ఇంకోండి అన్నము పెట్టేసిన, అదే మెల్లగా అవుతుంది, పొంగకుండా కొంచెం మూత తక్కువ పెట్టేసుకోవాలి. దీనిపైన కూడా మూత పెట్టేసుకుందాం, అదే మెల్లగా అవుతుంది. స్టవ్ చిన్నగా పెట్టేసుకుందాం, ఇంకొంచెం చిన్న పెట్టేసుకుందాం. అండి స్కూల్కి వెళ్ళేసి ఇప్పుడే వచ్చా, వచ్చాక చూసా అన్నం కరెక్ట్ అయింది. ఇప్పుడు లైట్గా ఇంకా అడగంటడం స్టార్ట్ అయిందనమాట. ఆ వేడికి అన్నం అయిపోతుంది. తర్వాత కూర చూద్దాము. కూర ఏంటంటే ఆ గిన్నె మందంగా ఉన్న గిన్నె కదా, అంత ఈజీగా అడగంట, స్టీల్ గిన్నె కాబట్టి అడగంటింది. కానీ ఇంకా నాకు స్నానం చేసి ఫ్రెష్ అప్ అయ్యే లోపల కర్రీ కూడా అయిపోతుంది. మంచిగా వేడి వేడి అన్నము తోటకూర సూపర్గా ఉంటుంది. ఫ్రెండ్స్ ఇదిగో మన తోటలో వచ్చినటువంటి తోటకూర టమాటా తోటి కర్రీ చేసాను, మస్తుంది టేస్ట్ అయితే. ఏదైనా మందులు లేని తిండి కమ్మ ఉంటుంది కదా. ఇట్లా మనం ఇంట్లో పండించుకున్న కూరగాయలతో కర్రీలు వేసుకున్నాం అనుకోండి, తినని వాళ్ళు కూడా కమ్మ ఇష్టంగా తింటారు. ఒకసారి ఒక బుక్క పెట్టుకున్నాను, బాగుంది టేస్ట్. వీడియో కోసం అనుకో, రియల్గా కూడా బాగుంది. నాకు రోజు కంటే ఈరోజు మంచిగా అనిపించింది, బాగుంది కదా.